అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. నేను మరి బట్టలు తీసుకొచ్చాను, ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. నైటీలుని డైలీ వేర్ కాటన్ శారీస్ని తీసుకొచ్చాను. అవి మీకు వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి నైటీలు చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ నైటీలు ఇదిగోండి, నైటీలు వచ్చి మోడల్ ఎలా ఉంటుంది. ఇదిగోండి నైటీలు మోడలు. ఈ మోడలు నైటీలు ఇలా ఉంటాయి. ఈ మోడల్లోని నైటీలు ఇదిగోండి చూడండి. ఈ కలర్ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్ ఒకటి ఉంది. ఈ మోడల్ ఒకటి అన్నమాట అండి. ఈ ఈ నైటీలు వచ్చి ఒక్కొక్క నైటీ వచ్చి టూ ఫిఫ్టీ అన్నమాట అండి. ఎవరికైనా కావాలితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలితే మా ఇంటికి రావచ్చు మీరు. ఇదిగోండి నా దగ్గర నైటీస్ అయితే ఇగో ఈ కలర్లో ఉన్నాయి. మీరు చూసుకుని మా ఇంటికి రావచ్చు. నా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అడ్రస్ కూడా చెప్తాను లోకల్లో ఉన్న వాళ్ళకి. ఇగో నైటీస్ చూసుకున్నారు కదండి. ఇది నైటీ వచ్చి ఇలాగ మనకి టూ ఫిఫ్టీ అన్నమాట అండి. ఇవన్నీ నైటీస్ చూపించాను కదండి మోడల్ కూడా. ఇదిగో బాందిని అన్నమాట అండి. నైటీలు వచ్చి బాందిని ప్రింట్ అన్నమాట అండి. చాలా ప్యూర్ క్వాలిటీ అన్నమాట అండి. సమ్మర్లో వేసుకోవడానికి చాలా స్మూత్గా ఉంటాయి. కాటన్ అన్నమాట అండి, ప్యూర్ కాటన్ అన్నమాట అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇవి చూసుకోండి. నెక్స్ట్ శారీస్ చూపిస్తాను. ఇదిగోండి కాటన్ శారీస్ చూడండి. ఇది బ్లౌజులు ఉండవండి, ఓన్లీ కాటన్ శారీస్ అండి. శారీ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ వచ్చి. ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ కలర్స్ చూపిస్తాను, ఇంకా ఉన్నాయి మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగానే. ఇదిగోండి శారీ వచ్చి ఎలా వస్తుంది చూసారు, దీని మీద ఫోటో ఉంది కదా, ఇలా వస్తుంది. మీరు చూసుకోవడమే, ఇలా చూసుకోండి. నైటీస్ అయిపోయాయి కదా, శారీస్ పెడుతున్నాను. ఈ శారీస్ వచ్చి ఇలా అన్నమాట అండి. బ్లౌజులు అయితే ఉండవండి, బ్లాక్ ఇది. ఇంకా బోల్ కలర్స్ ఇదిగోండి బ్లూ కలర్స్, ఇది బ్లూ వచ్చి, ఇది ఎల్లో అండి. చూడండి కాంబినేషన్ బాగుంది. ఎల్లో పింక్ కూడా కలిసి ఉంది, గ్రీనుని చాలా బాగుంది. మీకు ఏదైనా కావాలితే మీరు ఫోన్ చేయొచ్చు. లోకల్లో ఉన్నవాళ్ళు మా ఇంటికి అడ్రస్ తెలిస్తే నా ఫోన్ నా నా ఫోన్ నెంబర్ కూడా నా వాట్సాప్ నెంబర్ అండి. నా నెంబర్ నోట్ చేసుకుంటే నోట్ చేసుకోండి ఎవరైనా. Nine eight four nine double three two nine four జీరోకి కాల్ చేయొచ్చు మీరు. లోకల్ వాళ్ళు మా ఇంటికి అయితే రావచ్చు. ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఏ ఐటమ్ అయినా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. ఇవిగోండి శారీస్. ఇంకా నా దగ్గర బ్లౌజులు, లంగాలు, ఫాల్స్, డ్రెస్సులు, ఇవిగోండి కాటన్ శారీస్ అన్నీ మీకు చూపించేస్తున్నాను కదా. ఇదిగోండి బ్లూ కలరు, ఇది కూడాని ఇదిగోండి, ఇది కూడా గ్రీన్ కలరు, చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. ఇది hundred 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 twenty cotton అండి, మంచి కాటను. ఎక్కువ తీసుకున్న వాళ్ళకి నేను కొంచెం ఆఫర్ ఇస్తానండి. మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇలా ఇలా మూడు ఇలా మూడు పీసులు తీసుకున్న వాళ్ళకి నేను ఆఫర్ ఇస్తున్నాను. మూడు కాటన్ చీరలు ఒకేసారి తీసుకుంటే నేను వెయ్యి రూపాయలకే ఇస్తున్నాను.
Thirty five percent.
వెయ్యి రూపాయలకి ఇస్తాను అనమాట మూడు తీసుకుంటే. సింగిల్ శారీ అయితే నాలుగు నాలుగు వందల రూపాయలు. మూడు శారీస్ ఒకేసారి తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తాను అనమాట. ఇదన్న శారీ. ఈ శారీస్ అయిపోయినాయి కదండి. నా దగ్గర టాప్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఈ టాపులు డబుల్ ఎక్స్ఎల్ టాప్స్ కూడా. ఇదిగోండి టాప్స్, ఇవి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఎక్స్ఎల్ ఉన్నాయి నా దగ్గర. ఇదిగో నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి నా దగ్గర. ఈ నైట్ డ్రెస్సులు వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి. ఇది కూడా నైట్ డ్రెస్ అండి. త్రీ ఫోర్త్ ఉన్నాయి, లాంగ్ కూడా ఉన్నాయి, పొడవు ప్యాంట్లు కూడా. ఇది కూడా నైట్ డ్రెస్. డ్రెస్ మెటీరియల్ కూడా ఉందండి. Three four three three pieces అన్నమాట అండి. ఇదిగోండి ప్యాంటు, టాపు, చున్నీ కూడా. నా దగ్గర అయితే చాలా ఉన్నాయి. ఇగో నై నైట్ డ్రెస్ అయితే మోడల్ ఇలా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయొచ్చు, మెసేజ్ కూడా పెట్టచ్చు. ఇగో నైట్ డ్రెస్సులు చూడండి ఎంత బాగున్నాయో. నా దగ్గర ఉన్న ఏవైనా కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను. ఇది కూడా డ్రెస్ అన్నమాట అండి. ఇదిగోండి ఇది డ్రెస్. నా దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ నేను ఇంకా అన్నీ చూపించట్లేదు. ఇదిగో నా దగ్గర కాటన్ బ్లౌజ్ పీసెస్ ఇదిగోండి ఇవి ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయి. డ్రెస్ డిజైన్ బ్లౌజ్ బ్లాక్ అన్నీని. ఇవి వచ్చి ఈ ఎనభై రూపాయలు అన్నమాట అండి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చి చూడండి బ్లాక్ మీద చక్కగా కాటన్ శారీస్ తీసుకుని దాని మీకు ఈ బ్లౌజ్ తీసుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట. బ్లాక్ మీద ఉన్నాయి చూడండి. ఇదన్నమాట. ఈరోజు ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫోన్ కూడా చేయండి, నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎవరికైనా కావాలితేని లోకల్లో ఉన్న వారికి తెలుసున్న వాళ్ళు మా ఇంటికి రావచ్చు. మరి మొన్నే తీసుకొచ్చింది బట్టలని. ఇంకా మన దగ్గర అన్ని లేడీస్ వేర్ అన్ని లంగాలు, ఫాల్స్, లైనింగ్లు, నైటీసు, కాటన్ శారీసు, సిల్క్ శారీసు, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కూడా బెడ్షీట్లు అన్నీ కూడా మా మా ఇంటి దగ్గర నేను బిజినెస్ చేస్తున్నాను కదండి. అప్పుడే వన్ ఇయర్ నుంచి బిజినెస్ చేస్తున్నాం. మీకు ఏమైనా కావాలంటే మీరు ఫోన్ చేయొచ్చు. మా ఇంటికి కూడా తెలిసిన వాళ్ళు రావచ్చు. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.